నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలని మిమ్మల్ని ఎవరు అడిగారని మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ ప్రభుత్వాన్ని విమర్శించారు. నలభై రెండు శాతం రిజర్వేషన్ల కోసం ఆత్మహత్యాయత్నం చేసుకున్న సాయి ఈశ్వర్ను గాంధీ ఆసుపత్రిలో తలసాని శ్రీనివాస్ పరామర్శించారు. సాయి ఈశ్వర్ కుటుంబానికి యాభై లక్షల రూపాయలు ఆర్థిక సహాయం అందించాలని ఆయన డిమాండ్ చేశారు. నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తామని హామీ ఇచ్చి అధికారంలోకి రాగానే రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రజలను మోసం చేసిందని ఆయన విమర్శించారు. బీసీ బిడ్డలు ఆవేశాలకు గురై బలవన్మరణాలకు పాల్పడవద్దని ఆయన కోరారు. అధికార పార్టీ నేతల దౌర్జన్యాలకు నిర్మల్ జిల్లాలో సర్పంచ్ అభ్యర్థి భర్త రవీందర్ ఆత్మహత్య చేసుకున్నాడని ఆరోపించారు. నల్గొండ జిల్లాలో సర్పంచ్ అభ్యర్థి భర్తను కిడ్నాప్ చేసి మూత్రం తాగిస్తారా అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. జనాభాలో సగభాగమున్న బీసీలు ఏకమై రేవంత్ రెడ్డిని గద్దె దింపుతామని తలసాని హెచ్చరించారు.
ఇవ్వాలనేటువంటిది వారికి చెప్పడం జరిగింది. దయచేసి ఎవ్వరు కూడా మీరు మరి ఇటువంటి కార్యక్రమాలకు మీరు ప్రేరణ కాకండి. ఎందుకంటే మీ పక్షాన ఒక రాజకీయ నాయకుడిగా మేము పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. అందరం ఒకటిగా సంఘాలు కానివ్వండి, బీసీ సంఘాలు కానివ్వండి, అందరం ఐక్యతతోని ముందుకెళ్ళి సాధించుకుందాం. కానీ మీరు దయచేసి ఈరోజు ప్రజాస్వామ్యంలో కూడా మన సంఖ్యాబలం రెండు కోట్ల జనాభా ఉన్నటువంటి మనం తప్పకుండా ఒకటిగా నిలుద్దాం, పోరాటం చేద్దాం, ప్రభుత్వాన్ని మెడలు వంచుదాం. కానీ మీరు ఇటువంటి దాంట్లోకు, ఎందుకంటే బాధ అనిపిస్తుంది. ముగ్గురు పిల్లలు, ఇద్దరు బిడ్డలు, ఒక కొడుకు, వాళ్ళ కుటుంబం, వాళ్ళ భార్య ఒకవైపున, వాళ్ళ మదర్ కూడా పాపం. ఇప్పుడు ఎందుకంటే ఒక వ్యక్తిని పోగొట్టుకోవడం అనేది ఆ కుటుంబానికి ఎంత నష్టం జరుగుతుందో మనందరికీ తెలిసినటువంటి అంశం. ఏం పంచాయతీ ఎలక్షన్ పెట్టినా అంత దౌర్జన్య పూరితమైనటువంటి పంచాయతీ ఎలక్షన్, దానికి పార్టీ గుర్తు లేదు. నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ కాదు, అరవై పర్సెంట్ ఇస్తారని కొన్ని పత్రికలు రాస్తాయి. ఇటువంటి మా అమాయకమైనటువంటి బిడ్డలు బలిదానాలు జరుగుతుంటే మాత్రం పత్రికలకు, టీవీలకు కనిపించదు. ఈ ప్రభుత్వం మీద పోరాటం చేయడానికి అవి మాత్రం కనిపించవు. ఎందుకంటే మా సమాజం అంటే చిన్న చూపు. ఎందుకంటే ఒక మనిషి ప్రాణం ఎంత విలువైనదో కూడా తెలుసుకోకపోతే ఎట్లా? రెండో వైపున విచ్చలవిడి గ్రామాలల్లో దౌర్జన్యాలు, అగ్రకుల ఆధిపత్యం, ఎక్కడ చూసినా కానీ దౌర్జన్యాలు జరుగుతున్నాయి. సర్పంచ్లను బెదిరించడం, వాళ్ళ కుటుంబ సభ్యులను బెదిరించడం, మూత్రం తాగిపిస్తారా ఎవడన్నా పోయి ఎక్కడన్నా మూత్రం తాగిపించినటువంటి సంఘటన నల్గొండలో ఒక బీసీ బిడ్డ వాళ్ళ భార్య నామినేషన్ వేస్తే వాళ్ళ భర్తను కిడ్నాప్ చేసి తీసుకుపోయి మూత్రం తాగిపిస్తారు.
రెండోది రవీందర్, మొన్న దీక్షా దివాస్ సందర్భంగా ఆదిలాబాద్ జిల్లాలో ఇరవై తొమ్మిదో తారీఖు నాడు టీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయ్యాడు. అక్కడ బీసీ రిజర్వేషన్ వస్తే అలా భార్యతో నామినేషన్ వేయించాడు. నాలుగు రోజుల నుంచి విపరీతమైనటువంటి ఒత్తిడి, దౌర్జన్యం, ఫోన్లలో బెదిరింపు, ఇవన్నీ తట్టుకోలేక అతను నిన్న ఆత్మహత్య.